హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? దేవుని కృపలో ఎదుగుతున్నారని నమ్ముతున్నాను. మరి నా ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఆది కాండము 7వ అధ్యాయంలో 7వ అధ్యాయం మనం మాట్లాడుకుందామండి. ఈ యొక్క మాటలు మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని నేను ఎంతగానో కోరుతున్నానండి. అలాగే మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్న యెడల మా యొక్క ఛానల్కి మీరు తెలియచేయండి. నేను మరి కామెంట్ బాక్స్లో నేను మా యొక్క నెంబర్ నేను ఇస్తానండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్న యెడల మేము తప్పకుండా మీ ప్రార్థన, మీ యొక్క అవసరతల కొరకు మేము ప్రార్థన చేస్తామండి. మరి దేవుడు నోవహుతో మరి దేవుడు మాట సెలవిస్తున్నాడు కదా, ఆ యొక్క జలప్రళయం నుండి ఆ యొక్క కుటుంబాన్ని రక్షించాలనే ఉద్దేశంతో భూమి మీద మరి దేవుడు చేసిన ఈ యొక్క మనుష్యుడు ఆలోచన విధానం అంతా కూడా పాపముతో నింపబడి మరి చెడుగా మార్చబడినందున భూమి మీద నుండి ఈ యొక్క జనాంగమును తుడిచివేయాలని ఒక ఆలోచన దేవుడు కలిగి ఉన్నప్పుడు మరి దేవునికి నిందారహితుడిగా, నీతిమంతుడిగా మరి నోవాహు కనిపించాడండి. నోవాహు దేవుని యొక్క కృప పొంది ఉన్నాడు కాబట్టి అతని కుటుంబాన్ని రక్షించాలని ఒక ఉద్దేశంతో ఒక ఓడను తయారు చేసుకోమన్నాడు. ఈ భూమి మీదకి నలువది పగళ్ళు నలువది రాత్రులు కూడా ప్రచండమైన వర్షాన్ని నేను కురిపించబోతున్నాను. ఆ జలప్రళయంలో నుండి నీవు నీ కుటుంబం రక్షించబడాలి కాబట్టి ఒక ఓడను తయారు చేయమని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆ మాటకు అతడు విధేయత చూపించి ఓడను తయారు చేశాడండి. ఆ ఓడలోనికి తన కుటుంబపు వారు 8 మంది, వారితో పాటు మరి రెండేసి జతల చొప్పున మరి పక్షులను, భూజంతువులను, మరి ప్రాకు జీవులను కూడా ఆ ఓడలోనికి దేవుడు తీసుకొని వెళ్ళమని చెప్పినప్పుడు దేవుని చెప్పిన మాటకు విధేయత చూపించి మరి.